Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం మటన్ కీమా dum biryani ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకుందాం. హాఫ్ కేజీ బాస్మతి రైస్ని ముందుగా కడిగి నానబెట్టుకోవాలండి. biryani మసాలా, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, కప్పు పెరుగు, ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఒక కప్పు కీమా. ముందుగా ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ముందుగా కడిగి పెట్టుకున్న కీమాని వేసి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం, కొద్దిగా పచ్చిమిర్చి, కప్పు పెరుగు, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి, 2 స్పూన్ల నెయ్యి, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ముందుగా బాస్మతి రైస్ని ఉడికించుకోవడానికి ఎక్కువ క్వాంటిటీ వాటర్తో ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకోండి. అందులో కొద్దిగా నెయ్యి, biryani ఆకు, 2 యాలకులు, జాజి పువ్వు, సాజీరా, కొద్దిగా ఉప్పు కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనం మ్యారినేషన్లో కూడా కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. మూత పెట్టి మరగనివ్వండి. ఇలా మరుగుతున్న వాటర్లో ముందుగా మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి 70% ఉడికించుకోవాలండి. ఈ రైస్ ఉడికేలోపు వేరే స్టవ్ మీద ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేయించుకోవాలండి. ఇలా దగ్గరగా వేయించుకున్న తర్వాత 2 గ్లాసుల వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. బాస్మతి రైసు ఇలా 70% ఉడికించుకున్న తర్వాత ఉడుకుతున్న కైమాలోనికి ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. ఒక లేయర్లా వేసిన తర్వాత దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర ఇంకో లేయర్ లాగా పైన వేసుకోవాలండి. వేసుకున్నాక మళ్ళీ వాటి మీద ఇంకో లేయర్ రైసు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, ఒక చెంచాడు నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని చుట్టూ దమ్ పెట్టుకోవాలండి. దమ్ పెట్టుకున్న తర్వాత 10 to 15 minutes ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలి. చూడండి, మటన్ కీమా dum biryani ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.